కబ్జాల వల్లే ఖమ్మం మునిగిందని కాంగ్రెస్ సీనియర్ నాయకులు కె. మురళీధర్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి పనితీరు కొనియాడారు. వరదల సహాయ పనుల్లో రేవంత్ పనితీరును ప్రశంసించారు. హైడ్రా ద్వారా మంచి ఫలితాలు వస్తాయన్నారు. కబ్జా చేసిన వారి కట్టడాలను కూల్చడంలో తప్పులేదన్నారు. నిబంధనలు అతిక్రమిస్తే హైడ్రా చర్యలు తీసుకుంటుందన్నారు. మంత్రులు సైతం కష్టపడి పనిచేస్తున్నారని అన్నారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి త్వరగా కోలుకోవాలని కోరారు.
మా వెంకటేశ్వర స్వామి దయ వలన మా అన్నదమ్ముళ్ళు ప్రజలు అందరు బాగుండాలని, మరి అట్లే మా రాజశేఖర్ సాబ్ వర్ధంతి సందర్భంగా ఆయన ఆత్మకు శాంతి కలగాలని, మా ముఖ్యమంత్రి అయితే రేవంత్ రెడ్డి గారు బాగా కష్టపడుతున్నారు. వారి మంత్రులు కూడా రాత్రి అనక పగలనక చాలా మటుకు ఈ వర్షం గంగమ్మ ఇంతకుముందు ఎప్పుడు ఇంత వళ్ళే, నిజంగా చెప్పాలంటే చాలా పెద్ద వర్షం ఇది. ఇన్ని పెద్ద వర్షం వచ్చినందుకు కూడా చాలా మటుకు మా సోదరులను కాపాడకమైంది. మళ్ళీ కూడా మా ఆత్మీయులు సోదరులు సోదరుమణులు ఎవరే కానీ ఇటువంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మా సోదరులు నేను 2-3 టీవీలో చూసినా వాళ్ళు దుంకి వాళ్ళని రక్షించారు ఒక దగ్గర. అది కూడా చాలా గొప్పతనమే. పాపం బాగా చేసుకుంటూ పోతున్నాడు. హైదరాబాద్ కూడా అందరూ ఐక్యతగా ఉన్నారు, ఎవరికేం బాధ లేకుండా అందరూ ఏదైతే జరుగుతుందో వాళ్ళందరూ కూడా ఐక్యతగా ఫీల్ కావాలి. ఎందుకంటే ఇది అందరి కోసం ఇది. లేకపోతే కాలనీలు కాలనీలు వరదలు వచ్చి ఎన్నో విధాల ఇబ్బందులు వస్తాయని మేము అనుకుంటున్నాము. అది జరుగుతుంది కూడా. మొత్తానికి రేవంత్ రెడ్డి గారు చాలా ధైర్యస్తుడు, మంచి కష్టపడ ముఖ్యమంత్రి. ఆయన చేసే సేవలు ప్రతి ఒక్కరు కొనియాడుతున్నారు. మరి మా మంత్రులు మా బట్టన్న శ్రీనివాసరెడ్డి గారు, మరి మా బాయ్ సాబ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి సాబ్, మరి సీతక్క, మా కొండ సురేఖక్క, వీళ్ళందరూ మంత్రులు ఎవరు ఇండివిజువల్గా పనిచేస్తున్నారు. ఇలా పేరు పేరున నేను ఏదన్నా మర్చిపోయినా కూడా ఏమనుకోవద్దు. ఇది చాలా శుభ సూచకం. వీళ్ళు ఇట్లా కష్టపడి ఎంతోమందిని రక్షిస్తున్నారు, కాపాడుతున్నారు, ఎంబడెంబడే అన్ని విధాల ఆదుకుంటున్నారు. ఇది చాలా మంచితనమే. దేవుడు కూడా మా అందరికి ఉన్నాడు. మరి దీంతోపాటు మా ప్రధానమంత్రి పలకరియడము, రావడము, మరి ముఖ్యమంత్రి సెంట్రల్ మినిస్టర్ అమిత్ షా గారు, మరి మా సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు, అందరికీ ప్రేమాభిప్రాయం ఏర్పడ్డది. తెలంగాణ ప్రజలకు ఇబ్బంది కావద్దు, వాళ్ళందరూ కూడా వచ్చి పలకరియగలుగుతారు, వాళ్ళు కూడా ఆదుకుంటారని మరొకసారి విన్నపం చేస్తారు.